హాయ్ అండి అందరికీ. ఈరోజు మాది కాకరకాయ కూర చపాతీ అండి. కాకరకాయ కూర వండిన. ఈ కాకరకాయ కూర అంటే చాలా ఇష్టం అండి నాకు. చపాతీ కాకరకాయ కూర ఎవరు ఇష్టపడతారా పడరా నాకు తెలియదు, కానీ నేను మట్టుకు తింటా కాకరకాయ కూర చపాతీ. నాకు చాలా ఇష్టం అండి. మీకు కాకరకాయ కూర ఇష్టమైతే కామెంట్ చేయండి. Thank you అండి. కాకరకాయ కూర ఫ్రై చపాతీ ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది, నాకు ఇష్టం. మా మమ్మీ ఇట్లే తినేదండి, ఆ అలవాటు నాకు వచ్చింది. చాలా టేస్టీగా ఉంటుంది కాకరకాయ కూర. ఇంకా మరుసటి రోజు తింటే బాగుంటుందండి, కానీ ఇక అప్పటిదప్పుడే వండేసి తింటున్నా నేను. ఇది కాకరకాయ ఫ్రై చపాతి. Thank you అండి.